ఆ మాట చెప్పు. నోటని బెల్లం కొట్టిన రాయలేకున్నా చెప్పాలయ్యా సమాధానం.
మళ్ళా
నన్ను అనిపిస్తున్నావు ఎందుకు?
ఆమె లేని ఉండలేను మేడం.
నేను కష్టపడి నీకు పోషించి ఇంత చేసి నీ జాబ్ ఇప్పించి అన్నీ చేస్తే ఇవాళ ఆడుతూ నన్ను మాటలు అనిపిస్తున్నావు.
జాబ్ ఇప్పించినోలే. నా కొడుకు నాకు పంపి, నా కొడుకు నాకు పంపి.
ఇష్టం అంటున్నావు, ఇదేనంటే ఇష్టం ఏమిష్టం నీకు? నేను పంపనా?
కాదు కాదు,
పంపవు.
నేను పంప ఎలా పంపుతాను?
ఒక నిమిషం అమ్మ.
ఎలా పంపుతాను?
ఈమె ఈ ఏజ్ లోనే ఇట్లా ఉందంటే ఈమె యంగ్ ఏజ్ లో ఇంకా ఎంతమందిని ఇట్లా
అంగ వయసులో ఎట్టుందో.
ఏం చేసి అంటావేటమ్మా?
కాపురాలు కూల్చిందో, ఎంతమందిని నాశనం చేసిందో, ఎంతమంది ఏంటి ఏంటిది అంటే
నాకు ఏమన్నా లేదా? ఏం చేసేస్తున్నా? నాకు ఏమీ లేదు, నాకు ఒంట్లో ఏమీ లేదా? ఏజ్ ఏది అంటున్నావు మాట్లాడితే?
మొఖం చూసుకో
ఒంట్లో
నాకు ఏజ్ ఏమీ ఈ వయసు ఏమీ లేపలేదు.
ఎవరికన్నా.
నాకు వయసు ఉండబట్టుగా అతను సుఖపెట్టబట్టుగా నాన్న వదలంటున్నాడు, నాతో ఉంటానంటున్నాడు.
కాదు, మొఖం చూసుకో.
మాట్లాడితే ఏజ్ ఏంటి? ఏజ్లో ఏముంది?
ఏజ్ కాక పెళ్లి కాని పిల్లని పట్టుకొని, పెళ్లి కాని పిల్లని పట్టుకొని
ఒంట్లో ఒప్పుకుంటారు కానీ ఏజ్ ఏంటి? మీరు అలా మాట్లాడుతున్నారు.
మా అమ్మ ఏమను బాక.
అమ్మని ఏమనబాక, పెళ్ళాన్ని అనుమాను.
అరే అమ్మ ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీకు?
నువ్వు నన్ను పెళ్ళానే కదా అంటున్నావు.
నీకు అమ్మ ఇప్పుడు గుర్తుకొచ్చిందా బాబు? ఇన్ని మాటలు గలీజ్గా మాట్లాడుతుంది, నాకు ఒంట్లో లేదా, నాకు బాడీ షేప్ లేదా, ఏమేమో అంటుంది ఆమె.
ఎన్ని అనిపించినాక నేను బతికిచ్చాను,
గలీజ్ మాటలు మాట్లాడుతుంది బాబోయ్ దేవుడా.
ఎన్ని అన్నాక బతికిచ్చాను చెప్పు. ఎందుకు చెప్పు?
భవిష్యత్తులో ఎట చేసిందో మరి.
అరే అమ్మా నువ్వు ఆయన ఇక్కడ ఏం చేయకు, నువ్వు వదిలే కాసేపు, ఏదైనా ఉంటే మీరు బయట వెళ్ళి మాట్లాడు.
ఏమి చేయి కాదమ్మా, ఎలా చూసానో ఏం చేశానో నాకు తెలుసు, ఆయనకి తెలుసు.
అసలు నువ్వు ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తున్నావు అమ్మా, అసలు నాకు అర్థం కాదు.
మీరు మాట్లాడితే ఏజ్ అంటున్నారు, ఏజ్తో సంబంధం లేదు.
అవునమ్మా, మరి సమాజం అట్లనే అంటది.
లేదు.
నేను ముసలిదానా కర్రట్టుకొని వణికేస్తున్నానా?
ఏజ్కి ఏజ్కి సంబంధం లేకుండా రిలేషన్, ఏజ్కి సంబంధం లేకుండా రిలేషన్స్ పెట్టుకుంటే సమాజం ఒప్పుకోదు, ఇట్లానే
అల్లలాడతానే. నా వయసు ఎంత అన్నది మీకు తెలిసిన ఏజ్ ఏజ్ అంటున్నారు మాట్లాడితే.
కాదు, నీకు పిల్లలు పుడతారా మరి?
మాట్లాడుతుంది.
పిల్లలు పుట్టకపోతే మేమే పిల్లలు.
పిల్లలు
మాకు అవసరం లేదు, ఆయనకు అవసరం లేదన్నాడు. అన్నీ చెప్పాను,
అవసరం లేదు.
ఏం బాబు నీకు అవసరం
ఆయనదే ఉంది, నాది
ముందే చెప్పాను అన్నీ.
లేదా?
నాది
పిల్లలు అవసరం లేదా?
నాకు అవసరం లేదన్నాడు, నేనే కావాలన్నాడు.
తల్లిని నేను.
ఒక నిమిషం ఆగమ్మా, నీకు పిల్లలు అవసరం లేదా?
అవసరం లేదు,
అవసరం లేదా?
అవసరం లేదు.
ఏం చాలు.
ఆమె చాలా అమ్మా నీకు ఇట్లాంటి కొడుకు వద్దునే వద్దే తల్లి, నీ దండం పెడతా.
ఉంటే చాలు. ఎట్ట పుట్టాడో ఏమో తల్లి.
మీరు మళ్ళా మాట్లాడితే ఏజ్ ఏంటి
గలీజ్గా ఇక్కడే సంసారం చేసేటట్టున్నాడు, ఇక్కడే ఒక బిడ్డను కనేటట్టున్నాడు.
నిజమే తల్లి, నిజమే.
ఏమైంది?
బిడ్డను కనడు కానీ ఆమెకు అవకాశం లేకపోయినా కూడా ఇక్కడ గలీజ్ పనులు చేస్తున్నాడు అస్సలు.
అట్ట చేసింది అది. అది ఏం మందులు నూకిందో, ఏం మందులు నూకిందో మరి.
మరి మీరు మాట్లాడి మాటలు గలీజ్ పని ఇక్కడే చెయ్యాలా?
ఇక్కడే ఆయన లాగుతున్నాడు, ఈమె లాగుతుంది బాబోయ్.
మరి ఇక్కడే చెయ్యాలమ్మా.
నేను
ఏం మందులు
మీరు
అస్సలు
నూకిందో తల్లి, ఏం మందులు నూకినవు?
మాట్లాడితే నన్ను అంటున్నారు కానీ నన్ను చచ్చిపోయిన వాడిని బతికిచ్చానని కూడా
నేను ఇట్లాంటి కేసు ఎక్కడ చూడలేదు.
ఏ నువ్వు బతికిచ్చింది?
కృతజ్ఞత లేదు.
ఒక నిమిషం, ఒక నిమిషం, నీకు అస్సలు నేను నాకు నిజంగా నవ్వు వస్తుంది, నాకేం చేయాలో అది అర్థం కావట్లేదు.
అట్ట మాట్లాడుతున్నారు. ఎందుకు నవ్వేమి లేదు ఇందులో.
అదే మరి.
నీకైతే అట్లాంటి కొడుకు వద్దునే వద్దమ్మా, వద్దునే వద్దు అట్లాంటి
ఎంత బాధపడి పెంచానో, ఎంత కష్టపడి చూసానో
ఏం
కొడుకు.
నాకు తెలుసు.
వదిలేస్తావమ్మా, ఉన్నది ఒక్కడేను.
చచ్చిపోండి.
ఒకడే నువ్వు బాధపడుతున్నావు, తనకు ఉండాలి కదా నీ మీద, తనకు ఉండాలి కదా
ఉన్నది ఒక్కడే. ఏడ తగిలించుకుంటావు మరి?
నా ఏడ తగిలేనా
నీ మీద.
ఏం మందులు వేసినావు?
బతికించినా తగిలేను, నీ కొడుకుని బతికించినాక.
ఓ అమ్మా, ఓ సంపంగి ఆగు కాసేపు, నీ పని అయిపోయింది.
ఏం మందులు వేసినావు?
ఒక నిమిషం ఆగు, నీ పని అయిపోయింది.
ఏం మందులు వేసాను?
ఓయ్
వేసి ఉంటావు మరి మందులు.
ఆ మందు ఏదో నువ్వు పెట్టుకొని తీసుకెళ్ళి మరి వస్తాను.
నీకే చెప్పేది, ఆగు ఒక నిమిషం, నీ పని అయిపోయింది, కాసేపు మాట్లాడుకున్నావు ఆగు, వాళ్ళిద్దరితో మాట్లాడాలి, అర్థమైందా?
మాట్లాడానమ్మా. సరే
నువ్వు మాట్లాడడం చాలు, అసలు నిన్ను మాట్లాడించింది ఇంతసేపు ఎక్కువ, నువ్వు మాట్లాడేది తక్కువ మాట్లాడిగా.
సరే అమ్మ, మాట్లాడు. సరే.
ఇప్పుడు మీ తల్లి బాధపడుతుందండి, నాకు ఉన్నది ఒకటే కొడుకు, నేను నాకు నా కొడుకు కావాలి, నేను మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసి వాడు ఒక కొడుకుని కలిసి నాకు వంశోధరుడు కావాలని అడుగుతుంది. మరి దీనికి మీ సమాధానం ఏంటి?
మంచి పిల్లని చూసి పెళ్లి చేస్తారా రా నాయన?
ఇంక మీద మిమ్మల్ని ఏం అనదు.
రా, నిన్నేమన్నారా?
ఆమె తల్లిగా ఉంటే ఒక బాధ ఉంటే ఏదైనా ఒక మాట అంటదండి, అంత మాత్రానికి ఏం లేదు.
ఏమన్నా దాన్ని వదిలేసిరా.
ఆమె ఈ రోజు ఉండేవాళ్ళు ఇప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు. ఎప్పుడు కూడా తల్లి అయినా పెళ్ళామైనా ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
ఆ, మంచి పిల్లని చూసి పెళ్లి చేస్తారా?
ఇప్పుడు మధ్యలో వచ్చిన ఇట్లాంటి రిలేషన్స్ అంతా మధ్యలోనే పోతారు. డబ్బు ఉన్న రోజులు ఉంటారు, మిగతా రోజులు వదిలేసి పోతారు.
అంతే.
ఓకేనా?
ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి
ఏ ఎక్కడ పోతాడో ఎక్కడ
ఒక్క నిమిషం
ఉన్నాడు.
పోతాడు? పెళ్ళి ఎందుకు చేస్తావు?
ఆగమ్మా, నువ్వు మాట్లాడబాక.
ఎందుకు చేయను?
నువ్వు పెళ్లి చేయనా ఒప్పుకోను నేను.
ఎందుకు చేయను?
నువ్వు పెళ్లి చేయనా ఒప్పుకోను.
నువ్వెవరితో ఒప్పుకోపోవడానికి?
ఎందుకు చేయను?
తీసుకెళ్ళి చేయి పెళ్ళి, ఎలా చేస్తావో
అమ్మ ఏమన్నా
పోలీసులు
చూస్తాను.
ఉందా కొట్టేస్తాను ఇప్పుడు.
లాగేస్తారు.
తీసుకెళ్ళి చేయి పెళ్ళి, ఎలా చేస్తావో చూస్తాను.
పోలీస్ స్టేషన్ ఏంది
తీసుకెళ్ళి పెళ్లి చేయి చూస్తాను.
ఆగమ్మా, ఆగు ఆగు.
పీకుతా.
తీసుకెళ్ళి ఎలా చేస్తావు చేయి పెళ్ళి, పైకి లేస్తుంది.
ఏంది? ఆగు, ఎందుకు పైకి ఎగురుతున్నావు నువ్వు అసలు?
పనికిమాలిందానా, నీకు తెలవదా ఎంత ఏజీ ఉంది?
ఆగు ఆగు.
ఏ ఎందుకు, ఏ ఎందుకు నీకు?
పనికిమాలిందానా, ఏంది?
కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
కూకో అలాగా, అలా కూర్చో.
ఎట్టు కూర్చో, పళ్ళు రాలుతాయి అట్నే.
అమ్మనేమను బాక,
ఎవరికి రాలుతాయి? నీకే రాలుతాయి పళ్ళు, నీకు రాలుతాయి పళ్ళు.
నేను రాలగొడతా ఇప్పుడు నీ పళ్ళు,
అమ్మనేమను బాక,
నోరు మూసుకొని కూర్చో అలాగా.
నేను రాలగొడతా ఇప్పుడు నీ పళ్ళు చూడు.
నీ వయసు ఎంత వయసు
అమ్మనేమను బాక.
ఆగమ్మా ఆగమ్మా,
ఏ ఆవిడ లెగుతుంటే నన్ను ఆగమంటావేటమ్మా? ఆవిడకి
ఆగమ్మా, నిమిషం ఆగు.
సంపంగి
చెప్పు.
నేను రాలగొడతా ఇప్పుడు.
సంపంగి అమ్మనేమను బాక.
నువ్వు వాళ్ళింటికి నేను వెళ్ళానా?
ఆమె మీదకి నువ్వు వెళ్ళా, ఆమె మీదకి వెళ్ళే ఇది నీకు లేదు.
నా దగ్గరికి వాళ్ళ కొడుకు వచ్చాడా? కాదు మేడం, వాళ్ళ కొడుకు నా దగ్గరికి వచ్చాడా? నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానా?
ఇప్పుడు నేను చెప్పేది వింటా వినవా? నేను చెప్పేది వింటా వినవా?
మరి లెగుతుంది కదా కొట్టడానికి.
మరి నువ్వెందుకు కొడతావు ఆమెని?
కొట్టటం కాదు,
ఆమెని కొట్టాల్సిన అర్హత నీకు ఏముంది చెప్పు.
మరి ఆవిడ లెగిసి రావాలని మీదకి, నేను ఇక్కడ ఉంటే నా మీదకి
ఆమెను నువ్వు కొట్టే అర్హత లేదు.
నాలుగు
వస్తుంది.
ఆమె మీదకు నువ్వు లేసావు ఫస్ట్.
పీకుతా.
నువ్వు ఆమెను కొట్టే అర్హత నీకు లేదు, నీకు లేదు అసలు.
అలా కాదమ్మా, ఏమన్నా ఉంటే నీ కొడుకుని అనుకోవాలి, నన్ను అనకూడదు.
ఏంటయ్యా మీ అమ్మను కొట్టడానికి ఎంత నువ్వు గమ్మున కూర్చున్నావు?
ఆపుతున్నాను మేడం. సంపంగి ఆగు, ఆవేశపడబాక,
ఏం ఆపినావు? అబ్బా నోరు అట్లా వద్దు.
ఏమాగు ఏమాగు, నన్ను మధ్యలో వాళ్ళ దగ్గర అనిపిస్తున్నావు.
ఆగు సంపంగి. సరే ఏమనుకో, ఆమె పెద్ద ఆమె కదా.
సంపంగి ఆగంట, భుజాలు రుద్దుతున్నాడు.
నీకంతా చేసి పెడితే నన్ను
ఏ ఇట్లాంటి
అంతే.
బతికిస్తే ఇలా చేసి వాళ్ళకి
కొడుకు వద్దమ్మా, నీకు అస్సలు వద్దు.
పోనీ
అప్పు చెప్తున్నావు.
సరే
వాళ్ళకే కొడుకు వదిలేస్తావా నువ్వు?
ఇట్లాంటి కొడుకు వద్దమ్మా.
అయిపోయిందిలే, పోనీ వెళ్ళిపోయి.
సరే పోనీ
ఇదేనా నీ ఇష్టం?
ఇట్లాంటి మాయలో
పోనీ
ఏమిట్టది?
పడ్డాడంటే వాడికి ఇక్కడికి వచ్చినా వేరే కష్టం.
ఇదే ఇష్టం?
అబ్బో పోనీలే సంపంగి,
దాని మాయలో పడిపోయింది,
ఏ అబ్బా,
పోనీలే, అమ్మ కాదు
అది కొట్టబోతుంది.
మరి కొట్టబోతుందంటే మరి ఎలా చేశానో అడగాలి.
ఏమని కాకంటే ఏంది ఎలా చేసావు?
ఏ పైకి పైకి ఎగురుతున్నావు, పైకి పైకి ఎగురుతావు.
చిన్నవాడాగా గోరుముద్దలు ఎట్టప్పుడా నీ అమ్మ ఎట్టిందేటి?
అబ్బో
నేను ఎట్టప్పుడా నీకు గోరుముద్దలు ఎట్లా తినిపించలా?
వామ్మో, కోడలు అయిపోతున్నాడు.
తినిపించు.
మరి ఎందుకు నీ అమ్మతో కొట్టిస్తున్నా చూస్తా చేస్తుంది
గోరు ముద్దలేం పెట్టొద్దు.
సరే సంపంగి పెద్దవాం కదా ఆమె అంటది కానీ ఆవేశపడబాక.
నీ అమ్మ. పెద్దమైతే అంటది, ఎందుకంటది?
ఇది నాకేదో డైలాగ్ గుర్తుకొస్తుంది ఏదో సినిమాలో, సరోజ ఆగు సరోజ వద్దు సరోజ అన్నట్టుంది ఇది. నువ్వు అనేది సంపంగి
రెండు పీకితే అప్పుడు
పెళ్లి
సంపంగి అని చేతులు ఊపుతున్నావు,
అర్థమైంది.
చేస్తుందంటే మరి చేస్తావా?
ఏంటయ్యా ఇది?
రెండు పీకితే అప్పుడు అర్థమైంది.
సరే కానీ ఆమె పెద్దమ్మ అంటది అన్నప్పుడు చేసుకుంటా.
అంటే చేసుకుంటావా పెళ్ళి?
నా కొడుకు వేసుకొని పోయావు, అమ్మాయి
మరి నన్ను ఏం చేస్తావు?
యాడికి పోతాను, అక్కడే ఉంటావులే, అక్కడే ఉంటావు కదా, యాడికి పోవులే కానీ
అన్ని వదులుకొని అంటున్నారు కదా నీ గురించి. ఏడపోతాను, నువ్వు పెళ్ళి ఆడతావు అయితే వెళ్ళి. పెళ్ళి ఆడతావు.
హలో
ఆడలే ఇప్పుడే తొందరపడబాక.
మరి అది చెప్పు సమాధానం. నువ్వు కాదు, నన్ను వదిలేళ్ళు, ఉంటుంది.
నువ్వు లేసి అక్కడికి వెళ్ళు, నువ్వు ఇక్కడికి రా, నువ్వు లేసేళ్ళు, నువ్వు రా ఇంటికి రా.
లేదు, అక్కడ కూకో, అక్కడ కూకో,
ఓయ్
చెంప చల్ల పగలగొడతా, ఏమనుకుంటావు?
అక్కడ కాదు మేడం.
నోరు మూయ్.
అదేంటి మేడం ఆయన అలా పంపేశారు?
నోరు మూయి అన్న, నోరు మూయి, నోరు మూయిగా.
అతను అక్కడ తీసుకుపోరేంటి మేడం? మీరు ఇటు కూకోండి అయితేనే.
లేసు. ఇంకా చాలా ఆపు, ఇంకా చాలా ఆపు.
అదేంటి మేడం, ఇది ఆయన్ని నన్ను ఎడదీసేస్తారా ఏంటి?
నోరు మూయిగా. ఈడ తీస్తాం, నువ్వు ఇట్లానే చేస్తే ఈడ తీస్తాం.
ఎడదీస్తే నేను ఇడిపోలేను, నేను వదులుతానా?
రుద్దుతావు, గోకుతావు, ఏంటి?
ఏడపడతాను పట్టుకొని నేను వదలనా?
వదలవు.
బతికించేదాన్ని ఎందుకు వదులుతాను?
బతికించింది ఏంది నువ్వు
కావాలనే కదా బతికించుకున్నాను.
ఏంటయ్యా అసలు?
కాసేపు మాట్లాడకమ్మా నువ్వు. ఏంటి అసలు ఇదేంటి?
ఏంది
ఒక కానీ ఒక టైంలో నన్ను కాపాడింది.
ఆ?
అవునయ్యా, కృతజ్ఞత ఉండాలి.
నాకు మంచి మాట
ఇంత ఘోరంగానా?
ఇంత ఘోరంగా నా ఇంట్లో పోయి ఉంటాం.
ఇటు కెమెరాలు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, ప్రేక్షకులు చూస్తారని కూడా లేకుండా చేతులు పట్టుదోడు రుద్దడం, నువ్వేమో సంపంగి అనడం ఏంటి ఇవన్నీ?
ఆ.
సరే
సంపంగి సంపంగి పేరుకు తగ్గట్టే ఉంది.
ఎలా ఉండమంటావు?
అసలు మీ అమ్మ మీద పడుతుండే నేను
ఆ, ఎలా
ఎలా ఉండమంటావు?
కొంచెమన్నా తలకాయలో కొంచెమన్నా ఏమైనా
ఉండమంటావేంది?
ఎలా
అవుతుందా నీకు?
ఎంత వయసు నీది?
ఉండమంటావు?
ఎంత వయసు?
వయసు ఎందుకు?
ఆ?
వయసుతో సంబంధం ఏముంది?
వయసు ఎందుకు?
ఏది వయసుతో సంబంధమా?
పిల్లోడిని పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటావా?
ఆ పిల్లోడు ఏమి ఎరగడు, నంక పెడతా ఏమి చేత అవదు.
ఆ,
ఒకసారి ఆమె పక్కన చేస్తాను.
పిల్లోడనే నేను ఇంతదాన్ని నట్టుకున్నా ఎలా పడుతున్నాడు.
సంపంగి
ఆ.
చూడు మీ అమ్మ మరి పక్కకు పంపావుగా మీ అమ్మని.
ఆగు సంపంగి, గొడవ పెట్టబాక
నువ్వేమైనా కట్టుకున్న పెళ్ళానివా?
కొట్టమని
అమ్మ కదా.
కొట్టమని పక్కకు పంపావు కదా.
కట్టుకున్న పెళ్ళానివా నువ్వేమన్నా?
మీరేంటి మేడం కూర్చోండి.
కట్టుకున్న పెళ్ళానివా నువ్వేమన్నా?
మేడం మీరు ఎలా పొండాకి ఎత్తున్నారు, మీరు కూకొని మాట్లాడండి.
నువ్వు కట్టుకున్న పెళ్ళానివా? ఏంది ఆ మొగుడిని ఆపినట్టుగా ఆపు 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 ఆపు, నువ్వు ఆపు, కాసేపు
మీరు లేస్తే నేను లేగాలి. మీరు కూర్చోండి మేడం, మీరు
ఆపు ఆపు.
మాట్లాడుకుని ఆపు, ఆపు,
కూర్చోండి.
ఆ, ఏ పీకుతారండి అట్నే చంపకేసి.
మాట్లాడుకుని ఆపు.
ఆ, ఎందుకా
ఎందుకు ఇలా చూడు మీ అమ్మ
అరే ఏమైనా కట్టుకున్న
సరే
కొట్టమాక నువ్వు దోడ మీద కొడుతుంది.
పెళ్ళంలాగా చెప్తున్నావు, మొగుడు చెప్పినట్టు.
సరే కానీ కొడితే కొట్టిందిలే కానీ ఒక దెబ్బ కదా.
ఏ కొడితే కొట్టిందా?
వేస్ట్ మొహం దానా
ఆ,
అందుకనే గొర్రె తినేవాడివి,
మాట్లాడుతుంది అంత అబద్ధం
ఆగే ఆగు ఆగు
మాకులు వండే కొడుకు
షో.
ఆగు ఆగు
తినేవాడు కదా
కాదు, నువ్వు చేసే పని కొట్టరా?
ఆగువే ఆగు.
నువ్వు. చెప్పు బుద్ధి లేనోడా, మీ వల్ల
చెప్తాలే.
ఫస్ట్ ఆమె తీసుకో, బయట తీసుకోపోయి బయట వదిలేసా.
ఇదంతాని యాభై ఎందుకు వస్తుంది?
ఫస్ట్ ఆమె బయట దింపు.
రా సంపంగి, నువ్వు దా దా బయటికి రా.
నేను బాధ నిన్ను నాలుగు బాధతేనా ఏ ఎక్కడికి పోతా, ఎక్కడికి రాను?
పద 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 సంపంగి, పద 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 సంపంగి.
నీ అంశం కొట్టిస్తావా?
అబ్బో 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 అబ్బో
నీ అంశం కొట్టిస్తావా?
అరే ఏందమ్మా
అబ్బో
ఎందుకు కొట్టిస్తా?
నువ్వు?
అబ్బో అబ్బో సరే సరే ఉండు
ఉన్నాడు మేడం, మీరు తెలుసు
ఏ ఆపు,
ఉండు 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 ఉండు.
ఆ సంగతి మీకు తెలదు.
ఏంటది లొల్లి స్వామి?
ఏ కొడతావా మా కొడుకుని? ఆ?
ఈమె తాగొచ్చినట్టుంది, తాగొచ్చినట్టుంది,
మేడం మీకు తెలదు మేడం.
ఆగు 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 ఆగు.
ఇది
వదిలే
మీరు
తాగొచ్చినట్టుంది,
వదిలే వదిలే వదిలే
ఊరుకోండి, మీకెందుకు?
మా కొడుకుని కొడతావా?
వదిలే వదిలే వదిలే.
అమ్మ నీ కొడుకైతే చచ్చిపోతే ఏం చేస్తా? నీ కొడుకైతే ఇవాళ నీ కొడుకు
తాగొచ్చినట్టున్నావు.
చచ్చిపోతాడు, ఏం
వచ్చాడా?
ఏ నాకు
చచ్చిపోవాలా?
ఇవాళ నీ కొడుకు వచ్చాడా?
అలవాట్లేదులే మేడం.
ఆ,
ఇవాళ కొడుకు
ఏదో
ఏంటి అలవాటు? ఫస్ట్
వచ్చాడు నీకు.
గబక్కని ఏదో
నువ్వు వెళ్ళిపోయా, అసలు అవసరం లేదు, కూర్చో. నువ్వు
గబక్కని.
కూర్చో.
తాగొచ్చినట్టున్నావేంటి?
ఏంటమ్మా ఏం తాగుతాను నేను?
నువ్వు నిజంగా నా మాట వింటావా వినవా?
అడగండి.
సరే, నా మాట వింటావా వినవా?
ఆడే తాగడు, నేను తాగుతాను.
నా మాట వింటావా వినవా?
చెప్పండి.
కాసేపు గమ్ముగా ఉంటావా లేదా?
ఉంటాను.
నీకన్నా ముందుగా అతనికి ఎవరు ముందు కదా?
వాళ్ళ అమ్మాయి ముందమ్మా.
వాళ్ళిద్దరితో నేను కాసేపు మాట్లాడిన తర్వాత నీతో మాట్లాడతా.
సరే
ఇంకొక నిమిషం నువ్వు ఎక్కువ అరిచినావు అనుకో, బయట తరిమేస్తా చెప్తున్నా.
మాట్లాడు. సరే మాట్లాడు.
చెప్పయ్యా, ఇప్పుడు ఏంటి మీ అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నావు, ఆమెను వదిలేసి నువ్వు పెళ్లి చేసుకుని పిల్లలు కానీ ఆమెకి మంచి ఆలన పాలన చూసుకునేది కరెక్ట్. సమాజం అదే ఒప్పుకుంటుంది. ఇట్లా ఏజ్ అయిన వాళ్ళతో నువ్వు పెళ్లి కాకుండా ఉంటే మీ బంధువులు కూడా మీ రిలేషన్ కూడా ఇట్లాంటి ఆమెతోటి ఉంటే ఒకసారి ఆలోచన చేయి, మీ అమ్మకి ఎంత అవమానం. అప్పుడు మీ అమ్మ ఏమైనా చేసుకుని ఏదైనా అయిపోతే పరిస్థితి ఏంటి? దానికి కారణం నువ్వే కదా అవుతావు. మరి దాని గురించి ఆలోచించాలి కదా.
చస్తే ఏమకేమో ఆయనకేమో చస్తే.
ఇప్పుడు నువ్వు సంతోషం చూస్తు, ఒక నిమిషం ఆగమ్మా. ఇప్పుడు సంతోషం చూస్తున్నావు, ఇప్పుడుండే హ్యాపీగా చూస్తున్నావు, తర్వాత నువ్వు ఫ్యూచర్ని ఆలోచిస్తున్నావా?
తొందరపాటు.
తొందరపాటు ఎప్పటికీ అది ఇప్పుడు ఉండే సంతోషం లైఫ్ లాంగ్ ఉండదు.
ఇప్పుడు నా చదువు నాకు అబ్బింది ఏంటంటే, అమ్మా నీ మాటే వింటానమ్మా, కానీ ఇంకా సంపంగి.
వచ్చేసేయి, పెళ్లి చేస్తా. దానికి ఆడొద్దు, ముసలిది అయిపోయింది. ఆ.
ఏంటి మీ అమ్మగారు పోయి పెళ్లి చేసుకుంటావా?
వదిలేసి ఆమెని పంపించేసి.
నువ్వు పెళ్లి ఎలా చేసుకుంటావా? నన్ను వదిలేసి నా బట్టి నిన్ను ఇలా పెట్టి ఇలా చూస్తే నువ్వు పెళ్లి చేసుకుంటావా?
సరే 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 సరే.
ఎలా పెళ్లి చేసుకుంటావు నువ్వు?
సంపంగి సంపంగి
చేసుకుంటాడట. ఏ పెళ్లి చేసుకుంటాడట?
బయట పో అసలు ఫస్ట్.
పెళ్లి చేసుకుంటాడట.
బయట పో ఫస్ట్.
పెళ్లి ఎందుకు చేసుకుంటాడో ఉండు చెప్తా నా సంగతి.
ఏ పాడుకో, బూతులు వస్తాయి నాకు.
ఆ.
ఇక పెద్ద చిన్న లేకుండా చేస్తుంది. వేస్ట్ మొహంది.
ఏదో పొరపాటు జరిగిపోయింది మేడం.
ఇట్లాంటి ఆవిడతోటి నువ్వేం రొమాన్స్ చేసినావా ఇలాంటి?
ఆ.
ఏదో తల కాసి తలకి బుర్ర పని చేయక గబక్కన
ఇట్లా ఈమె టార్చర్ భరించలేక ఆమెతోటి ఉంటున్నావా?
మరి అట్టనే జరిగింది.
ఏం టార్చర్ పెట్టినామమ్మా? మేమేం పెట్టలే.
మిమ్మల్ని కాదమ్మా, ఆమెని.
ఆ. దాన్ని ఏం మరల మందు తినిందో.
బాబోయ్ మీకు దండం స్వామి. ఆమె ఇట్లాంటి గయ్యాలుగా ఉంది స్వామి. ఆమెతోటి ఇన్ని రోజులు ఒక సంవత్సరం ఎట్లా భరించడం ఆమెతోటి?
ఇంట్లో బాగానే ఉంటుంది మేడం, బయటకు వచ్చినాక ఇంత
అవునా?
ఇంట్లో బాగానే ఉంటుందండి.
అమ్మని చూడంగానే ఆమెకేందో.
నాకు అసలు మైండ్ మొత్తం ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఫస్ట్ అయితే నువ్వైతే మీ అమ్మతోటి ఉండి ట్రై చెయ్యి. సమాజం అస్సలు ఒప్పుకోదు, నువ్వు ఆమెతోటి ఉండడం కరెక్ట్ కాదు. అర్థమైందా?
మంచిగా పెళ్లి చేస్తాం
నువ్వు
Okay madam.
Madam.
చదువుకున్నావు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఆల్రెడీ మైండ్ ఉంది, నువ్వు ఆలోచించగలవు. సో మీ అమ్మ అల్ల పాలన చూసుకోవడం కరెక్ట్. ఆమె చెప్పిన వాళ్ళు చేసుకొని ఏదో పిల్లలు కనుక్కొని మంచిగా ఉండడం చూడు. ఆమె ఏమైనా ఇబ్బంది పడితే మేము చూసుకుంటాం.
Okay madam.
ఆమెకి మెంటల్ ఎక్కినట్టుంది, మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేపిస్తాం.
మెంటల్ది.
మెంటలే ఇంతసేపు పెద్ద రచ్చ రచ్చ చేసేసింది ఇక్కడ మొత్తం స్టూడియో మొత్తం.
అది మళ్ళీ.
ఆమె మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసేద్దాము. మీ ఏదైనా ప్రాబ్లం ఏంటంటే ఆమెకి మేము చూసుకుంటాం, స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఏదో ఒకటి చేస్తాము. ఆమె సైడ్ నుంచి అయితే మీకు ప్రాబ్లం రానికుండా మేము చూసుకుంటాం.
ఓకే
మీ అమ్మ చెప్పినట్టు విని ఏదో పెళ్లి చేసుకొని ఆమె అల్ల పాలన చూసుకోవడం కరెక్ట్ అండి.
okay madam.
ఓకేనా?
Okay madam, చెప్పారు కదా.
ఇది ఇంకా మీదట ఆమెకు ఫోన్ చేయడాలు, ఆమెతో మాట్లాడాలి అవన్నీ చేయకండి.
ఏం పెద్దలందరూ చెప్పారు ఇప్పుడు.
ఏంది మీలాంటి వాళ్ళని కానీ పెద్ద చేసి ఇట్లాంటి తల్లి ఎట్లాంటి ఎంతెంతమంది తల్లులు ఇట్లా బాధపడుతుంటారు చెప్పండి. ఇట్లాంటి మాయలలో పడిపోవడం, అసలు ముసలావిడతోటి మాయలలో పడారని నాకు అర్థం కాదు.
ఏదో జరిగిపోయింది.
సో ఇదే ఇంక మీదటైతే మీరు కరెక్ట్గా ఉండి ఆమె మంచి చెడ్డ చూసుకొని వెళ్ళాడు కూర్చోండి, ఆమెను తీసుకొని వెళ్ళండి మంచిగా, ఆమెతోటే ఉండండి.
Okay okay madam.
ఇంకా ఆమెను వదిలేసి ఆమెతోటి మీ బయట ఆమెతోటి మీరు వచ్చినా కూడా కూర్చో, ఆమెతోటి వెళ్ళు, ఆమెను తీసుకుని వెళ్ళు.
Okay
ఆమె మీకు బయట ఏమైనా ఇబ్బంది పెట్టిందంటే మా వాళ్ళు ఉన్నారు చూసుకుంటారు, మీకేం Problem రాదు.
okay madam.
ఏదో ఆమె చేసిన దానికి హెల్ప్కి ఏమైనా కావాలంటే మీరు చేయాలనుకుంటే చేయండి హెల్ప్, కానీ అట్లాంటి ఆమెను తీసుకొచ్చి పెట్టుకుంటే సమాజం ఒప్పుకోదు, మీ బంధువులు కూడా ఒప్పుకోరు.
Okay madam. ఇంకా మారుతాను మేడం, ఇంకా మారుతాను.
అర్థం చేసుకోండి, మారి ఆమెతోటి ఉండండి. ఏమ్మా ఓకేనా?
ఆ.
మంచిదా? మంచిగా చూసి పెళ్లి చేసి చూసి చేసి మంచిగా చేయించుకోండి, ఓకేనా?
నా కొడుకు నాకు వస్తే లక్షణంగా తీసుకుపోయి పెళ్లి చేస్తాం. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం. దానికి ఒకరు భయం పెట్టండి అమ్మ.
దాన్ని మేము చూసుకుంటాం, దాన్ని మెంటల్ ఎక్కిందిలే, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తాం.
మెంటల్ ఎక్కి కనబడుతుంది.
సో ఇది ఈ రోజు సమస్య అయితే comedy, ఒక బాధ ఒక పక్క ఉన్నా కూడా comedy గా జరిగింది అసలు షో. నిజంగా ఇట్లాంటి తల్లులు ఎంతమంది బాధపడుతున్నారు, ఇట్లాంటి ఆంటీలు మాయలలో పడి లైఫ్ని స్పాయిల్ చేసుకోకుండా తల్లిదండ్రులు చెప్పింది విని మంచి లైఫ్ని సెట్ చేసుకోండి. నమస్తే, ఇంకొక ఎపిసోడ్తో మీతో కలుస్తా.